నమస్తే మేడం.
ఏమైంది రాఖీ? రోజీ ఎవరి కోసం జైలుకెళ్ళిందో తెలిసిందా?
తెలిసింది మేడం. ఆ అమ్మాయి పేరు అపర్ణ. నలుగు ఆ ఫుటేజ్.
Very good. అంటే నువ్వు చెప్పినట్టే అపర్ణ రోజీ ఇంట్లోనే ఉందన్నమాట.
అవును మేడం. నా అనుమానం ప్రకారం ఇందులో ఏదో రహస్యం ఉంది. అసలు అపర్ణను తప్పించింది కూడా రోజీ అయి ఉండొచ్చు. నమస్తే మేడం.
వచ్చావా రాఖీ? నీకోసం ఎదురు చూస్తున్నాను.
అర్థమైంది మేడం.
ఏం రాఖీ, రోజీ గురించి ఏదైనా కొత్త ఇన్ఫర్మేషన్ దొరికిందా?
దొరికింది మేడం. కానీ ఆవిడక్కడికి ఎందుకు వెళ్తున్నారో, ఎవరిని కలుస్తున్నారో తెలీదు. మీరు రోజీ గారిని ఫాలో అవ్వాలని చెప్పారు.
ఈ అమ్మాయిని అమెరికాలో పెళ్లి చేసుకుని మోసం చేసి ఇండియాకు వచ్చాడు. అందుకే మీ అబ్బాయిని అరెస్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు ఇతన్ని ఏం చేస్తారో మీ ఇష్టం.
అరెస్ట్ చేసి కోర్టుకు అప్పగిస్తాం. వాళ్లే జీవితాంతం జైల్లో ఉండేలా చేస్తారు. తల్లిదండ్రులుగా మీరు బాధపడడంలో అర్థం ఉంది. కానీ చట్ట ప్రకారం మేం కంప్లైంట్ తీసుకున్నాక చర్య తీసుకోక తప్పదు.
ఎస్ఐ గారు.
ఎక్కడం లేదా? ఎక్కిన కిక్కు సరిపోవటం లేదా? చెప్పరా, వాడి కాళ్ళెర కొట్టి తెచ్చి నీ చేతుల్లో పెడతాం. రేయ్, నా మాట విను. తాగిన మైకంలో డెసిషన్ తీసుకుంటున్నావేమో, ఒకసారి ఆలోచించు. అయినా ఆ రఘురామేం చేశాడ్రా? అవును, అదే కరెక్టు. చంపి చిక్కులో పడడం కంటే చంపినంత పనిచేసి ఏడిపించి ఆనందించాలి.
చూడండి, సడన్ గా అడ్డొచ్చాడు. తనని హాస్పిటల్కి పంపిద్దాం ముందు.
లేదు, మిమ్మల్ని జైలుకు పంపిస్తాను.
రేయ్, లేచిపోయిన బాపతలో ఉందిరా. ఏ వెనపోసా, వస్తావా? నా ఫ్లాట్ ఖాళీ, షెల్టర్ ఇస్తాను.
అలాగే అన్నా.
అధికార పార్టీ టికెట్ బాలరాజు గారికి ఇచ్చింది కదా, మీకెందుకు బీఫామ్ ఇస్తారు?
రాయ్ రాయ్.